భయపడి, నన్ను క్షమిస్తే ఈ మాటలు చెప్తాను, మనకి భక్తి ఉంది కానీ భయం లేదు. భయమే ఉంటే మన వ్యక్తిగత ప్రవర్తన ప్రభువుని స్పష్టంగా చూపిస్తుంది. మనం లోపలికి ఒకటి, బయటికి మరొకటిగా ఉండం. దేవుని భయం లేకపోవడం అనేది నేటి క్రైస్తవ్యంలో కనపడుతున్న ఆత్మీయ దరిద్రత. ప్రభు నమ్ముకున్నాం, విశ్వాసులం, ఫలానా మందిరానికి వెళుతున్నాం, ఫలానా సహవాసానికి చెందిన వాళ్ళం అని అనుకుంటున్నాం. కానీ దేవుని భయం మన అంతరంగాల్లో ఉందా? దేవుని భయం దేవుని భయమే ఉంటే భార్య భర్తకు చెప్పండి లోబడకుండా ఉంటుందా? దేవుని భయమే ఉంటే భర్త భార్యను ప్రేమించకుండా ఉంటాడా? దేవుని భయమే ఉంటే పిల్లలు తల్లిదండ్రుల్ని సన్మానించకుండా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. భక్తి అనేది it shows the relationship, సంబంధాలను చెప్తుంది, ఆచారాలు కాదుగా. నాకు దేవుని భయం ఉంది, నేను దేవుని భయం కలవాణ్ణి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఇంట్లో ఉండేది భార్య, భర్త, పిల్లలు, ఈ ముగ్గురేగా. ఈ ముగ్గురు మధ్యలో ఈ రిలేషన్స్ ఇవాళ సరిగానే ఉన్నాయా? క్షమించండి, మొట్టమొదటే నేను మిమ్మల్ని బాధపెడుతూ ఈ మాటలు చెప్తున్నాను. భర్తకు లోబడని భార్య దేవునికి భయపడినట్ట? భార్యను ప్రేమించని భర్త దేవునికి భయపడిన వాడవుతాడా? తల్లిదండ్రుల్ని సన్మానించని పిల్లలు దేవునికి భయపడిన వారు అవుతారా? కారుగా. మరి యాకోబు అన్నాడు, భయపడి మరణం వరకు ప్రేమను కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, దేవుని భయాన్ని కూడా కాపాడుకోవాలి.